ప్రధాన శీర్షిక ఏకీకృత ఆరోగ్యమే లక్ష్యంగా స్థానిక ఎస్వి మెడికల్ కాలేజీలో జరిగిన 29వ ఏపీ రాష్ట్ర స్థాయి మరియు భారత సామాజిక శాస్త్ర, భారత ప్రజారోగ్య సంఘాల సంయుక్త సదస్సు 3 రోజుల్లో భాగంగా రెండవ రోజు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఇందులో సామాజిక వైద్యశాస్త్ర విభాగం మరియు శ్రీ వెంకటేశ్వర వైద్య కళాశాల తిరుపతి వారి నిర్వహణ అధ్యక్షులు, పర్యవేక్షణ అధికారి డాక్టర్ రవిప్రభు, నిర్వహణ కార్యదర్శి సునీత సిరిగిర్లచే సంయుక్త సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు 500 మంది డెలిగేట్స్ హాజరయ్యారు.
Sridhar garu, doctor Ashok Reddy garu, doctor J Ravikumar garu to honour Doctor Devi Madhavi garu with the oration medal.
Different universities of India. And she research guide for various analysis of burn injuries under National Program for Prevention of Burn Injuries 2019 and Principal in 2020 with the help of Serum Institute of India under ICMR. HIV diagnosis, care and management and among transgenders of Kakinada.
నమస్కారం అండి. ఈరోజు 30th and 31st ఈ రెండు రోజులు కూడా ఎస్వి మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ మెడిసిన్ మేము state conference, joint conference of IAPSM IPHA conduct చేస్తున్నాము. దీనికి థీమ్గా వన్ హెల్త్ అని పెట్టుకున్నాం. అండ్ స్టేట్ అంతా కూడా డెలిగేట్స్ వస్తున్నారు, వచ్చారు. దాదాపు 500 మంది డెలిగేట్స్ మాకు వచ్చున్నారు. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి వెటర్నరీ, వన్ హెల్త్కి సంబంధించి వెటర్నరీ సైన్సెస్, అట్లానే వేరే environmental health, UNICEF, WHO, ICMR, NIN representatives, scientists కూడా ఇందులో పాల్గొంటున్నారు. మన దగ్గర డెలిగేట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి చైల్డ్ హెల్త్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి, అలానే human health, animal health, animals నుంచి మనకు వచ్చే zoonotic diseases, emerging infections, like కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ మీరు వింటూ ఉన్నారు, ఎంపాక్స్ అంటే మంకీ పాక్స్, ఇటువంటివి ఏవైతే మనకి వేరియస్ యానిమల్స్ నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అలాంటి వాటి గురించి కూడా డిస్కషన్స్ ఈ కాన్ఫరెన్స్లో జరిగి అందరికీ ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేసుకొని ఏ విధంగా మనం కలిసి ఒక అందరం కలిసి అంటే ఆల్ డిసిప్లిన్స్ కలిస్తేనే ఇలాంటి మన హ్యూమన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయొచ్చు అన్న అప్రోచ్ అనమాట. WHO ఇచ్చిన అప్రోచ్ ఇది, కాన్సెప్ట్ ఇది. దాని మీద ఈ కాన్ఫరెన్స్ జరుపుకుంటున్నాం. ఇంకా ఇది One Health. This is 29th state annual conference of IAPSM IPHA, and the theme for this conference is One Health, working together towards One Health. One Health approach is a call given by WHO, that is World Health Organization, and it says that it is a multidisciplinary approach in order to improve the human health. We have to take care of environment, animal health and the human health. So unless we address environment, unless we address animal health, pure human health ఒకటి అప్రోచ్ ఇంప్రూవ్ అవ్వడం అన్నది కష్టం. కాబట్టి ఇవన్నీ కలుపుకొని మనం ఏదైనా వర్క్ చేసినప్పుడు అందరూ together we have to work. అది దాని కాన్సెప్ట్ అక్కడ. డాక్టర్ సునీత, నేను organizing secretary for this conference. I'm professor HOD of community medicine and also vice principal of SV Medical College.
ఈరోజు రేపు 29th Andhra Pradesh state IAPSM IPHA joint కాన్ఫరెన్స్ను మనం జరుపుకుంటున్నాము SV medical college under the leadership of department of community medicine. ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశాలు ఏమంటే, దాదాపుగా వైద్య రంగంలో రీసెంట్గా మనకు అనేక కొత్త పరిణామాలు వస్తున్నాయి. అది హెల్త్ ఫీల్డ్ కావచ్చు, మెడికల్ ఫీల్డ్ కావచ్చు. ఈ నూతన పోకడలను వచ్చే డెలిగేట్స్కి వాళ్ళకున్న అవగాహనను పెంపొందింప చేయటం ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందాక అనుకున్నట్టుగా వన్ థీమ్ అనేది, వన్ థీమ్ అంటే ఏకీకృత, One health అనేది ఏకీకృత ఆరోగ్యము అని మనం చెప్పుకుంటాము.
One Health, One Health.
సో ఈ మెయిన్ కాన్సెప్ట్తో మనం వస్తున్నాము. దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. గతంలో ఇంత ప్రాధాన్యత ఉండేది కాదు. దీనికి ఇంత ప్రాధాన్యత రావడానికి కారణం ఏమంటే, ఇప్పుడు మనకు మనుషులకు వస్తున్న కొత్త జబ్బులు చూసినట్టయితే దాదాపుగా 75% వ్యాధి కారకాలు మనకు జంతువుల నుంచి వస్తున్నాయి. సో ఇంత పెద్ద మొత్తంలో వస్తున్నప్పుడు మనిషిని ఒక్కటి ట్రీట్ చేస్తే ఆరోగ్యం చక్కబడదు, చక్కబడినా అది దీర్ఘకాలం నిలబడదు. అందుకని మనం జంతువులను ట్రీట్ చేయాలి, ప్రకృతి పర్యావరణ పరిరక్షణ చేయాలి, ప్రకృతి ఆరోగ్యాన్ని కాపాడాలి. అప్పుడే మనుషులకు మనం చికిత్స చేస్తే దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సదుద్దేశంతో, ఈ భావనతో మనం వన్ హెల్త్, అదే ఏకీకృత ఆరోగ్యం అనే కాన్సెప్ట్ను ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే గత 3 దశాబ్దాలలో, అంటే 3 డికేట్స్లో దాదాపుగా మనము 30 రకాల కొత్త జబ్బులను చూసాం. ఉదాహరణకి ఆఫ్రికాలో మొదలైనటువంటి ఎబోలా అనే జబ్బు కావచ్చు, ఇండియాలో చైనాలో మొదలయ్యి ప్రపంచమంతా చుట్టేసిన కోవిడ్-19 కావచ్చు, అట్లాగనే మనకు కేరళ కోజికోడ్లో వచ్చినటువంటి నిపా జబ్బు కావచ్చు, రీసెంట్గా గుజరాత్లో వచ్చినటువంటి మనకు చాందీపుర ఎన్కెఫలైటిస్ లాంటి జబ్బులు కావచ్చు, ఇప్పుడు నడుస్తున్న ఎంపాక్స్ లేదా మంకీ పాక్స్, ఇది ఆఫ్రికాలో మొదలయ్యి మొత్తం ఆఫ్రికా ఖండాలను, ఇతర ఖండాలను, దేశ దేశాలను చుట్టేసి ఇప్పుడు ఆ ప్రమాదం ప్రపంచంలో ఉన్న ప్రతి దేశము ఆ ప్రమాదం అంచున ఉంది కాబట్టి అందరూ అలర్ట్ చేయడం జరిగింది. WHO అన్ని దేశాలను అలర్ట్ చేసింది. సో ఇటువంటి కొత్త కొత్త జబ్బులు వస్తున్న తరుణంలో మనం వన్ హెల్త్ యొక్క ఆవశ్యకతను అందరికీ తెలియచెప్పాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇటువంటి కాన్ఫరెన్స్లు మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ థీమ్తో, ఈ వన్ హెల్త్తో పాటుగా మనం కొన్ని సబ్ థీమ్స్ను కూడా ఎంపిక చేసుకున్నాము. సో ఆ సబ్ థీమ్స్ ఏమంటే ఇందాక అనుకున్నట్టుగా human health, animal health, environmental health, environmental protection, అట్లాగనే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అధునాతన టెక్నాలజీని వాడుకోవటం, అట్లాగనే న్యూట్రిషనల్ సపోర్ట్ గురించి కూడా మనము హైలైట్ చేసి మాట్లాడుకోవటం, అట్లాగనే.